హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. ఘుమఘుమలాడే మునక్కాడ వెల్లుల్లి రసం అండి. కమ్మటి రుచితో కడుపు నిండా తినేస్తారు. ఈ రసం తయారీ విధానం చాలా ఈజీగా ఉంటుందండి. అప్పటికప్పుడు 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. అలాగే కమ్మగా కూడా తినచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు వేసుకోవాలండి. ఇవి పెద్ద సైజు ములక్కాడలు 2 తీసుకున్నాను నేను. 2 తీసి కట్ చేసి వేశాను. అలాగే ఒక 3 టమాటాలు, అలాగే పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకోవాలండి. తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని స్పూనున్నర కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టి ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రసంకి మంచి టేస్ట్ని ఇచ్చే ఘాటైన కారంను రెడీ చేసుకుందాము. నీట్గా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి ఒక 2. తర్వాత మిరియాల పౌడర్ వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మొత్తం ఒక స్పూనున్నర అవుతుంది ఫ్రెండ్స్. దీనిని మనం రసం మసాలా అనొచ్చు, అంత ఘాటుగా బాగుంటుంది. ఇప్పుడైతే విజిల్స్ వేయించేసాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఈ ములక్కాడ ముక్కల్ని అలాగే టమాటాలని చింతపండుతో సహా తీసేసుకొని మిక్సీ జార్లోని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మిక్సీ పెట్టిన ఈ మిశ్రమాన్ని మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి కుక్కర్లో, అందులో రసం ఉండిపోయింది కదా, ఆ రసంలోకే ఈ మిశ్రమాన్ని అంతా కూడా తీసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ రసాన్ని మొత్తం తీసేసుకోవాలి. ఓన్లీ ములక్కాడ పిప్పు మాత్రమే ఉండాలి. అలాగా చేసుకుంటే రసం బాగా వస్తుందండి. ఇలా మనం రసంకి ఎంత కావాలో అంత వాటర్ తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ రసాన్ని మొత్తం ఒక 6 మినిట్స్ వరకు బాగా మరిగించాలి ఫ్రెండ్స్. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కొత్తిమీర వేసుకుంటే.
మీ ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఈ మునక్కాడ అండ్ వెల్లుల్లి రసం పెట్టి సింపుల్గా ఏదైనా కొంచెం ఫ్రై చేసేసుకొని ఈ రెండింటి కాంబినేషన్ పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. మిమ్మల్ని పదే పదే అడుగుతూ ఉంటారు, ఎలా చేశారు ఎలా చేశారు అని. మరి అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే తాలింపు వేసేద్దామండి. స్టవ్ మీద పెనం వేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసి ముందుగా ఆవాలు 1 స్పూన్, తర్వాత 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇది స్పూనున్నర అయింది. ఇదే అసలైన టేస్ట్ అన్నమాట. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ రసం మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని పొగలొచ్చే వేడి వేడి అన్నంలోకి ఈ రసంను వేసుకొని తింటే చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మునక్కాడ వెల్లుల్లి రసం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా ఫ్రెండ్స్ మీకు?
ఈ మునక్కాడలో అధిక విటమిన్, మినరల్స్, కాల్షియం ఉంటాయండి. అలాగే మనకి జ్వరం వచ్చినప్పుడు, అలాగే రొంప చేసినప్పుడు నోరంతా చప్పగా అయిపోతుంది కదా, అప్పుడు ఇలా చారు పెట్టుకొని వేడివేడి అన్నంలో తింటే మన నోటికి మంచి రుచి అనిపిస్తుంది అన్నమాట. అందుకే ఈ రసం కోసం ఇంత ఇంపార్టెంట్గా చేసి పెట్టాను ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and subscribe and share అండి. Bye bye.